గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన IT పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, అలాగే గౌరవనీయులైన మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, గౌరవనీయులైన ఎమ్మెల్సీ మీర్జా అహ్మద్ బేగ్ గారు, గౌరవ స్థానిక ఎమ్మెల్యే మీర్జా మాజిద్ హుస్సేన్ గారు, డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారు, ఇంకా Vice President and Head Tata Technology Sushil Kumar గారు, రాజేష్ రాఘవన్ గారు సిఓ, అలాగే రాజీవ్ అరమడ్క గారు గ్లోబల్ అఫేర్స్ డైరెక్టర్, రాణి కుముదిని గారు, కార్పొరేటర్ ఆరిఫ్ రిజ్వాన్ గారు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు, Doctor E Vishnuvardhan Reddy IFS, Krishnaditya IAS, Anudeep Durishetty IAS, SVK Nagesh JD గారు, గంగాధర్ అడిషనల్ కమిషనర్ గారు, శ్యామ్ సుందర్ జాయింట్ కమిషనర్ గారు, ప్రిన్సిపల్స్ జ్యోతి గారు, వెంకటరెడ్డి గారు, వెంకన్న గారు, రాధాకృష్ణ గారు, డిప్యూటీ డైరెక్టర్ రాజా గారు, నర్సయ్య డిప్యూటీ డైరెక్టర్ గారు, సీతారాములు గారు, ఎంబి కృష్ణ యాదవ్ గారు, ట్రైనింగ్ ఆఫీసర్ ఐటీఐ మల్లేపల్లి కృష్ణ యాదవ్ గారు వేదికపైకి వచ్చున్నారు. అలాగే శ్రీనివాసరావు గారు ఆర్డిటి డైరెక్టర్. ఇప్పుడు Honourable CM is about to arrive on the dais. ముఖ్యమంత్రి గారిని మనం Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు నుంచే యూత్కి స్కిల్ డెవలప్మెంట్కి ప్రత్యేకమైన శ్రద్ధ వ్యక్తిగతంగా చూపించిన ఆనరబుల్ సీఎం శ్రీ revanth reddy గారికి, honourable minister IT industry Shri Sridhar Babu గారికి, ఆనరబుల్ ఎమ్మెల్సీ మీర్జా అహ్మద్ బేగ్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే మొహమ్మద్ మాజిద్ హుస్సేన్ గారికి, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇంకా ఇతర పెద్దలందరికీ హృదయపూర్వక మన ఆనరబుల్ రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారికి స్వాగతం పలుకుతోంది వేదిక. మీరు ఎప్పుడెప్పుడు ఆనరబుల్ సీఎం గారు